రుద్రంగి మండలంలో మధ్యాహ్నం అకస్మాత్తుగా వర్షం కురవడంతో కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసిన ధాన్యం అలాగే పంట పొలంలో ఉన్న ధాన్యం తడుస్తుందో అనే బాధతో రైతులు ధాన్యం కుప్పల వద్దకు పరుగులు పెట్టారు. ఉదయం నుంచి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో కొనుగోలు కేంద్రంలో ఉన్న ధాన్యం కుప్పలుగా ఆరబెట్టిన రైతులు అకస్మాత్తుగా అకాల వర్షం కురవడంతో ధాన్యం తడిసిపోతుందనే ఆవేదనతో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా కొనుగోలు కేంద్రాలకు పరుగులు తీశారు. అకాల వర్షాలు ఉన్నందున కనీసం ధాన్యంపై కప్పడానికి టార్పలిన్ కవర్లు అందజేయాలని రైతులు కోరుతున్నారు. అలాగే కొనుగోళ్లు వేగవంతం చేసి రైతులు నష్టపోకుండా చూడాలని కోరారు.
వర్షాలు పడుతున్నాయి, ఇల్లు
5 రోజులు మంచిగా అయింది. కుప్పలు నేర్పండి మంచిగా.
ఓని కుప్పల
బాబాయ్ ఎన్నడ చేసిండ్రు, ఒక్కటి నేర్పిండి శాఖలు మూడు వచ్చినాయి.
వర్షాలు పడుతున్నాయి, ఇల్లు బాధ.